ఇంట్లోకి వెళ్ళి చూడు, బయటకు వెళ్ళి చూడు అంటారు. పుట్టిన ఊరు తండ్రికి తగ్గ తనయుడుగా ఒక మంచి పేరు తెచ్చుకొని, ప్లస్ ఉన్న ఊర్లో కూడా సరిగా ఉండాలి, ముందు బయట చక్కదిద్దే కన్నా మా ఊర్లో ఉన్న వాళ్ళకి ఇండ్లు ఉండాలా అని చెప్పి ముందే ఇక్కడ ఇల్లు కడితే స్వార్థం అనుకుంటారని చెప్పి ముందు వేరే దగ్గర కట్టి ఆ తర్వాత సొంత ఊర్లో ఒక గూడు ఇవ్వాలని చెప్పి పేదవాళ్ళకు ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఒక మంచి పార్కు ఇండ్లు కట్టడమే కాకుండా పెద్దలు స్వర్గీయ ఈ ప్రాంతంలో అనేక సేవలు అందించినటువంటి పెద్దలు రఘుపతి రెడ్డి గారి విగ్రహాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చాలామందికి ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకు ఒక భావోద్వేగం అనేది మనసులో ఉంటుంది, సంతోషం ఉంటాయి. ఈరోజు రెండు ఉంటాయి. ఆయన చూడవరకే పాత జ్ఞాపకాలు అందరు గుర్తొస్తాయి. పంచగట్టుకొని పెద్దగా పొడుగా నాకు కూడా బాగా పరిచయం ఉండే ఒక మంచి చూడగానే ఆకారం చూడగానే ఓ పెద్ద తరగా ఓ పెద్ద మనిషిలాగా కనిపించేటువంటి ఒక పంచ కట్టుకొని, జనరల్గా లీడర్లు అంటే పాయింట్లు వేసుకుంటూ ఉంటారు. ఈ కాన్స్టిట్యున్సీలో పంచ కట్టుకుంటారు ఒక ఇద్దరు ముగ్గురే ఉంటారు. అందులో పెద్ద మనిషి ఆయన. మరి ఆయనతో చాలామందికి చిన్న వాళ్ళకు పెద్ద వాళ్ళకు అనేక మంచి సంబంధాలు కలిగి ఉండడం, ఇవాళ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి సర్పంచ్ అమ్మ కూడా ఉంది, ఈ ఊరి సర్పంచ్ అమ్మ నీలిమ, సర్పంచ్ నీలిమ గారు, వైస్ ఎంపీపీ నరేష్ గౌడ్ గారు, రజిత గారు ఎంపీటీసీ, ఇంకా చాలామంది పెద్దలకు కూడా క్షమించాలి, ఎందుకంటే అందరూ ముఖ్య నాయకులు రావడం జరిగింది. ఈరోజు ఒక అన్నసాగర్లోనే కాదు, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా పేద బడుగు బలహీన వర్గాల జాతులు ఒక కులము ఒక మతము అనేది లేకుండా భేదం లేకుండా 6 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఈడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మాకు మా కుటుంబం కానీ మాకు కానీ ఒక్కటి కూడా లబ్ధి పొందలేని చెప్పేటోళ్ళు ఈ రాష్ట్రంలో ఎవరు ఒక్కరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరు కూడా మా వికలాంగ సోదరులు ముందు సపోర్ట్లు కొడుతున్నారు. ఎందుకంటే నిజాయితీ పరులు ఎవరే కానీ ఒప్పుకుంటారు. 500 పెన్షన్తో తల్లిదండ్రులకు భారమై బతికేటువంటి మా వికలాంగులు ఇవాళ 3000 రూపాయల పెన్షన్తో మంచిగా బియ్యం, ఉచిత బియ్యం, రూపాయి కిలో బియ్యంతో ఎవరి మీద ఆధారం పడకుండా ఇలా బతుకుతా ఉన్నారు. ఒకరు ఒక వర్గం అని కాదు, ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఏదో ఒకటి. ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేనటువంటి పథకాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. 6 సంవత్సరాల వ్యవధిలో పల్లెలు చూసుకోండి, పట్టణాలు చూసుకోండి, ఏదైనా ఒక ఇల్లు చూసుకోండి. ఇంట్లో పెళ్ళి అయిందంటే పక్కలో కూడా పైసలు ఉన్నా లేవని చెప్తాడు. వీడు ఇస్తాడో ఇయ్యడో, ముసలాయం ఉంటే ఆమె ఉంటుందో ఉండదో.
భూమి కుదబెట్టుకొని డబ్బులు ఇచ్చేది. 10,000 కావాలంటే కూడా దొరికే కాదు. ఇలా ప్రతి పేదింటికి 1 లక్ష రూపాయలు ఇస్తున్నాం, 1,01,000 రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఎవరో ఒకరు బుద్ధిమంతులు ఉంటే నెల నెలకు 500 1000 అప్పుడు ఇప్పుడు ఇస్తారు. కానీ వాళ్ళని అడగండి, ఏం తింటున్నావమ్మా, మంచిగా ఉన్నావా లేదా అడగండి. ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ, అత్తగారింటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీ తల్లిగారింటికి ఫోన్ చేసి అడగండి. ఇలా మీరు కూడా సంతోషంగా ఉన్నారు. మీ